అందరికీ హాయ్ అండి. Welcome back to our channel. ఈరోజు చూపించబోయే రెసిపీ మార్కెట్లో ఎప్పుడు అందుబాటులో ఉండే ఆకుకూర తోటకూర. ఇందులో ఎక్కువ పోషకాలు ఉంటాయి. ముఖ్యంగా సి విటమిన్, కాల్షియం, ఐరన్ ఎక్కువ ఉంటుంది. ప్రతిరోజు మనకి ఆహారంలో చేర్చుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిదని తెలుసు. అలాగే ఈ తోటకూర పులుసు ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈరోజు ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. వారంలో రెండు మూడు రోజులైనా మనకి ఈ తోటకూర ఫ్రై ఇలా చేసుకుంటే చాలా మంచిది. అది ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ముందుగా మట్టి పాత్ర తీసుకున్నాను నేను. మట్టి పాత్రలో త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. మనకు ఆకుకూర అనేది ఎప్పుడైనా చాలా తక్కువ టైంలో మగ్గుతుంది. అలాగే నీరు శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆయిల్ అనేది చాలా తక్కువే సరిపోతుంది. ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత త్రీ స్పూన్స్ వరకు త్రీ స్పూన్స్ వరకు పోపు దినుసులు వేసుకోవాలి. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర ఇలా వేసుకొని, అలాగే రెండు మే ఎండుమిర్చి కూడా వేసుకొని లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత కరివేపాకు ఇలా చిటపట అన్న తర్వాత ఆనియన్స్ వేసుకుందాము. ఈ తోటకూర ఫ్రైకి ఆనియన్స్ ఇలా పొడవుగా కట్ చేసుకుంటే బాగుంటుంది. అలాగే మనకి ఆనియన్స్ అనేది ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత తోటకూరతో పాటు మగ్గిద్ది కాబట్టి బాగా ఫ్రై చేయకుండా లైట్గా ఫ్రై చేయండి. మనకి తోటకూరలో ఎక్కువ ఫైబర్ ఉంటుంది. జీర్ణశక్తికి చాలా మంచిది. ఏ ఆకుకూరైనా కూడా చాలా మంచిది. కానీ ఎక్కువ తోటకూర అయితే ఇలా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఏ ఆకుకూరకైనా కూడా మనం ఎక్కువ ఆనియన్స్ వేసుకోవాలి. ఫిఫ్టీ పర్సెంట్ ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని మరో రెండు మూడు నిమిషాలు ఇలా కలపాలి. మనకి తోటకూర ఎప్పుడైనా ముందే కడిగేసుకొని తర్వాత కట్ చేసుకోవాలి. నేను చాలా వీడియోస్లో చెప్పాను, ఎప్పుడైనా మనకి ఆకుకూర అనేది కట్ చేసుకున్న తర్వాత కడగకూడదనమాట, పోషకాలన్నీ పోతాయి. అందుకే నేను ముందే కడిగేసుకొని తర్వాత సన్నగా ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. నేను చిన్న చిన్న కట్టలు మూడు కట్టలు తీసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న తోటకూర వేసేసుకోవాలి. తోటకూర తినమన్నామని ఎక్కువ ఫ్రై చేసుకొని ఎక్కువ ఆయిల్ వేసుకోకూడదు. తక్కువ ఆయిలే వేసుకొని మూత పెట్టేసి సిమ్లో పెట్టేస్తే చక్కగా మగ్గిపోతుంది. బరువు తగ్గాలనుకునే వాళ్ళకి ప్రతిరోజు ఈ తోటకూర తినటం చాలా ఉత్తమం. దీంట్లో పీచు పదార్థం జీర్ణశక్తిని బాగా పెంచుతుంది. తక్షణ శక్తి కోసం చిన్నపిల్లలకు కూడా ప్రతిరోజు ఈ తోటకూర ఫ్రై చేసి పెట్టండి. ఫ్రై అయినా పులుసైనా మీ ఇష్టం వచ్చింది. ప్రతిరోజు తోటకూర ఉండేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు తోటకూర వేసుకున్నాం కదా, ఇలా మొత్తం ఒకసారి కలిపేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉంచితే మనకు ఆకుకూరలో ఉండే వాటర్తోనే మగ్గిపోయిద్ది. ఈలోపు మనము టూ స్పూన్స్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ అలాగే సాల్ట్ వేస్తున్నాను. మనం ఆకుకూరలో ఫస్ట్ సాల్ట్ కూడా వేయలేదు, ఇప్పుడు సరిపడా వేసుకోండి. సాల్ట్ అనేది ఆకుకూరకి చాలా తక్కువే కావాలి. అలాగే ఐదారు వెల్లుల్లిపాయలు వేసి మెత్తగా మిక్సీ పెట్టి పక్కన పెట్టుకోండి.
చూసారు కదా, మనం ఆకుకూర అనేది చాలా వేసినా మగ్గేపాటికి చాలా దగ్గరకు వస్తుంది. బరువు తగ్గాలనుకునే వాళ్ళకి కూడా చాలా మంచిది ఆకుకూర. అలాగే బీపీ, షుగర్ ఉన్న వాళ్ళకి ప్రతిరోజు ఆకుకూరలు తింటే చాలా మంచిది. రక్తకణాలని చురుగ్గా ఉంచి గుండెకి కూడా చాలా మంచి చేస్తుంది. ఇలా అప్పటికప్పుడు రెడ్ చిల్లీ పౌడర్లో వెల్లుల్లిపాయ వేసి మిక్సీ పట్టుకుంటే అరోమా అనేది చాలా బాగుండిద్ది అనమాట. మనకి తోటకూర అనేది మగ్గిపోయింది. ఇప్పుడు రెడీగా పెట్టుకున్న ఈ రెడ్ చిల్లీ పౌడర్ మొత్తం వేసేసి ఒకసారి ఇలా కలిపితే రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టేసుకుంటే తోటకూర ఫ్రై రెడీ అయిపోయినట్టే. అలాగే జింకు, కాపర్, సి విటమిన్, ఖనిజాలు ఎక్కువ ఉంటాయి తోటకూరలో. అంతేనండి, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే అలాగే టేస్టీగా ఉండే తోటకూర ఫ్రై రెడీ అయిపోయింది. ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని సరిపోకపోతే ఇంకొంచెం వేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే తోటకూర ఫ్రై రెడీ అయిపోయింది. ఒకసారి ఇలా ట్రై చేయండి. మరోసారి బోరు కొడితే పెసరపప్పుతో కూడా కాంబినేషన్ తోటకూర ఫ్రై చాలా బాగుండిద్ది. అది కూడా మన ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. చాలా సింపుల్గా ఉండే ఈ తోటకూర ఫ్రై పదే పదిహేను నిమిషాల్లో అయిపోయిద్ది. పిల్లలకి పెద్దలకి ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ తోటకూర ఫ్రై వారంలో రెండు మూడు సార్లు అయినా ట్రై చేయండి. మనకి తోటకూర ఫ్రై అనగానే ఆయిల్ అనేది ఎక్కువ పట్టదనమాట ఆకుకూరకి. చూశారు కదా, త్రీ స్పూన్స్ వరకే వేశాను. నేను మూడు కట్టలు తీసుకున్నా కాబట్టి మీరు తక్కువ చేస్తే తక్కువ ఆయిల్ వేసుకొని చేసుకోండి. ఎంతో కమ్మగా ఉండే తోటకూర ఫ్రై రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలో వేసుకుంటే చాలా బాగుండిద్ది. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.